సురేష్ దండు గత కొంతకాలంగా చెట్టు యొక్క ప్రాముఖ్యతను అమ్మతో పోలుస్తూ వాల్ రైటింగ్ కానీ పలు సందర్భాల్లో పలు సమావేశాల్లో ఈ విషయాన్ని అందరికీ అవగతమయ్యే విధంగా చెట్టు యొక్క ప్రాముఖ్యతను ప్రజలకు వివరిస్తూ తను చేస్తున్న అశేషమైన కృషికి ఆకర్షితులై నరేష్ కానీ, నిక్కి కానీ, వెంకట్ కానీ, వారి మిత్రులందరూ కూడా సమాజానికి మనం ఏదైనా మంచి చేయాలన్న ఒక ఉద్దేశంతో ఒక ఆర్గనైజేషన్ ప్రారంభించి స్కూల్స్లో వాళ్ళు వినూత్నంగా కొంత ప్రణాళికతోని మంచిగా అవగాహన చేస్తున్న ప్రాంతంలో పర్యావరణాన్ని పరిరక్షించాలన్న ఉద్దేశంతో వారు ప్రారంభించిన ఈ ఎన్జిఓ పూర్తి స్థాయిలో సక్సెస్ కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చెట్టు లేనిదే సమాజం లేదు, అట్లాగే మన ప్రాణవాయువే ఉండదు. అట్లాంటి చెట్టు యొక్క ప్రాముఖ్యత అందరికీ తెలిసినా కూడా నిర్లక్ష్యం చేయటం, పర్యావరణానికి నష్టం చేసేటువంటి ప్లాస్టిక్ కానీ వ్యర్థాలను కానీ మంచి సన్మార్గం దాన్ని కరెక్ట్ రూట్లో ఎట్లా డి డికంపోజ్ చేయాలి, ఎలా మన పర్యావరణాన్ని సేవ్ చేసుకోవాలని చెప్పేసి వాళ్ళు ఈ కార్యక్రమాన్ని వాళ్ళ విలువైన సమయాన్ని సంపదను సమాజం కోసం వెచ్చిస్తున్నందుకు మరొకసారి వీళ్ళందరికీ కూడా ఎన్జిఓ ఆర్గనైజేషన్ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారి కృషికి తప్పకుండా ఈ సమాజం ఈ భూమి గుర్తుపెట్టుకుంటుంది, చెట్టు యొక్క ప్రాముఖ్యతను అందరూ గుర్తుపెట్టుకుంటారని చెప్పేసి, ప్రాముఖ్యతను గుర్తిస్తారని చెప్పేసి సమాజంలో వీళ్ళు చేసే మార్పుకు ఏదైనా ఒకరోజు పెద్ద ఎత్తున గుర్తింపు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.